అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏమో కొత్త లిక్కర్ పాలసీ తీసుకొచ్చింది. గత ప్రభుత్వం ప్రభుత్వ హయాంలోనే మద్యం అమ్మకాలు సాగించింది, మద్యం దుకాణాలు నిర్వహించింది. సో దానివలన ఎమ్మెల్యేల ఇన్వాల్వ్మెంట్ అని లేదా మద్యం సిండికేట్ అని అటువంటి ఆరోపణలు ఏమీ లేవు. ఓన్లీ లిక్కర్ క్వాలిటీ లేదు, చీప్ లిక్కర్ అమ్మేస్తున్నారు, ఎక్కువ రేటు పెంచేశారు, విపరీతంగా రేటు పెంచేశారనే ఆరోపణలు మాత్రమే ఉన్నాయి. బెల్ట్ షాపులు లేవు, ఎంఆర్పి కంటే ఎక్కువ ధరలకు అమ్ముతున్నారని లేదు. ఎందుకంటే ఎంఆర్పీనే ఎక్కువ పెంచేసినాక ఇంక ఎంఆర్పి కంటే ఎక్కువ ధరలకు ఏమమ్ముతారు? సో అట్లా గత ప్రభుత్వ హయాంలో జరిగింది. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రైవేటు వర్తకులకు మద్యం దుకాణాలు ఇస్తుంది. సో దానికోసం టెండర్లు ఆహ్వానిస్తున్నారు. మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం, దీనిలో అవినీతి జరుగుద్ది, టెండర్లో అవినీతి జరుగుద్ది, ఎవరు కూడా కొత్త వాళ్ళని టెండర్ వేయనివ్వరు, సిండికేట్ అయిపోతారు, కుమ్మక్క అయిపోతారు. పలానా చోట ఎక్కడో మద్యం షాప్ కావాలని ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేనోడు, ఆ ఎమ్మెల్యే ఆశీర్వాదం లేనివాడు వెళ్ళి టెండర్ వేస్తే వాడికి షాప్ రానివ్వరు. ఒకవేళ వచ్చినా వాడిని బెదిరించో భయపెట్టో ఆ షాప్ లాగేసుకుంటారని ముందు నుంచి చెప్పుకుంటున్నాం కదా. ఇప్పుడు అదే జరుగుతుంది, ఇప్పుడు అదే జరుగుతుంది. అసలు టెండర్ బయట వాళ్ళని ఎవరిని టెండర్లు వేయనివ్వట్లా. ఒకవేళ పొరపాటున ఎవడైనా టెండర్ వేసాడని తెలిస్తే వాడి ఫోన్ ఇమీడియట్గా వాడికి ఫోన్ వెళ్తుంది. అందుకే చూడండి, మీకు ఆశ్చర్యకరంగా రాష్ట్రంలో మద్యం దుకాణాల ఇవి చూడండి, మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం దుకాణాల కోసం ఎనిమిది వేల రెండు వందల డెబ్భై నాలుగు దరఖాస్తులు వచ్చాయి. చాలా తక్కువ దరఖాస్తులు వచ్చాయి. ప్రభుత్వం కనీసం ఒక్కొక్క దుకాణం కోసం యావరేజ్గా ఐదు నుంచి ఆరు దరఖాస్తులు వస్తాయని ఆశించారు. అంటే ప్రభుత్వ లెక్క ప్రకారం మినిమం తక్కువలో తక్కువ పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వేల దరఖాస్తులు వస్తాయని ఆశించారు. లేదా పదిహేను వేల దరఖాస్తులైనా రావాలండి. సో ఈచ్ షాప్కి ఐదు దుకా ఐదు దరఖాస్తులైనా రావాలి, అలా ప్రభుత్వం ఆశించింది. దాని ద్వారా లాటరీ తీయొచ్చు అనుకున్నారు. కానీ ఇక్కడ చూసారా, ఒక్కో షాప్కి యావరేజ్గా one point two point five రెండున్నర చొప్పున, అంటే యావరేజ్గా అంతే కదా, two point five two point త్రీనో దరఖాస్తులు వచ్చినట్టు ఒక షాప్కి. అంటే దరఖాస్తులు బాగా తగ్గాయి. ఈ దరఖాస్తులు బాగా తగ్గడానికి కారణం ఏంటంటే, ఫస్ట్ రీజన్ ఏంటంటే సిండికేట్. అంటే ఏంటి, లోకల్లో పలానా చోట ఏదో షాప్ ఉంటుంది, ఆ షాపు ఎవరికి ఇవ్వాలి అనేది ముందుగానే ఆ సిండికేటు ప్లస్ అంటే ఒక ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఆ నియోజకవర్గంలో మద్యం వ్యాపారులు సిండికేట్గా ఏర్పడతారు. ఆ నియోజకవర్గంలో ఒక పది మద్యం షాపులు ఉంటే పది మంది కూడా ఎమ్మెల్యే ముందుగానే నిర్ణయిస్తారు, ఇదిగో ఈ షాప్ నీకు, ఈ షాప్ నీకు, ఈ షాప్ నీకు అని. సో వాళ్ళే అక్కడ టెండర్ వేస్తారు, వాళ్ళు ప్లస్ వాళ్ళ తరపున ఒకళ్ళు ఇద్దరు వేసుకుంటారు. బయటోడికి ఎవరికి వేయనివ్వరు. అరే ఈ షాప్ మేము ఆల్రెడీ మాట్లాడుకున్నాము, సో ఇంక నీకు బయట ఛాన్స్ లేదు, బయట వాళ్ళకి ఎవరికి వేయనివ్వరు. బయట అదేంటి ప్రభుత్వం ఎవరైనా టెండర్లు వేసుకో వేసుకోవచ్చు అని చెప్పింది కదా, నేను ఆన్లైన్లో టెండర్ వేస్తాను అని చెప్పి ఎవరైనా ఆన్లైన్లో వేస్తే ఎవరైతే ఆన్లైన్లో టెండర్ వేస్తారో వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ అడ్రస్సు, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్సైజ్ అధికారులకు వెళ్తాయి కదా, ఆన్లైన్లో ఉంటాయి కదా. అవి పట్టుకొని లోకల్ ఎమ్మెల్యేకి సమాచారం వెళ్తుంది. లోకల్ ఎమ్మెల్యేలేమో ఎవరైతే టెండర్ వేశారో వాళ్ళకు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు. ఇది చాలా నియోజకవర్గాల్లో ఇదే జరుగుతుంది. దానివలన ఆ ఎఫెక్ట్తో ఎవరు కూడా టెండర్లు వేయడానికి ముందుకు వెళ్ళట్లా. అంటే ఆల్రెడీ షాపులు ఎవరెవరికి ఇవ్వాలి అనేది డిసైడ్ అయిపోయారు. అంటే సొంత పార్టీ కార్యకర్తలకే ఇచ్చుకుంటున్నారనేది వాస్తవం. సో ఇక్కడ సిండికేట్ అవ్వడం ప్లస్ ఎమ్మెల్యేల ఇన్వాల్వ్మెంటు, ఈ రెండు కారణాలు. దీంతోపాటు దరఖాస్తు ఫీజు ఎక్కువ. దరఖాస్తు ఫీజు రెండు లక్షలు ఉంది కాబట్టి ఈ రెండు లక్షలు తిరిగి రావు కాబట్టి ఇవ్వట్లేదు. ఈ మూడు రీజన్స్ ఎక్కువగా ఉన్నాయి. అయితే దీంతోపాటు ఇంకా కొన్ని కొన్ని కారణాలు కూడా ఉండొచ్చు కాక, ఆన్లైన్ విధానాలు సరిగ్గా సర్వర్ పని చేయకపోవడము, అది ఇది రకరకాల కారణాలు ఉండొచ్చు కాక. అయితే నేను చెప్పేది ఒకటే, ఎలాగా ఖచ్చితంగా అధికార పార్టీ కార్యకర్తలకే వస్తాయి, దాని నుంచి ఎవ్వడూ కాపాడలేడు. కాకపోతే ఎంఆర్పి కంటే ఎక్కువ ధరలకు అమ్మకపోవడం, అలాగే బెల్ట్ షాపులు నిర్వహించకపోవడం, ఈ రెండు ఇంపార్టెంట్. అధికార పార్టీ కార్యకర్తలకు ఇచ్చేస్తే ఏమవుద్ది? అరే మా పార్టీ అధికారంలో ఉంది, మా ఎమ్మెల్యేకి నేను కమిషన్ ఇవ్వాలి, ఎక్సైజ్ అధికారులకు కమిషన్ ఇవ్వాలి, కాబట్టి నేను ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్ముతాను అంటాడు ఒకడు. బెల్ట్ షాపులు నిర్వహిస్తాడు ఒకడు. ఈ రెండు కలిపి కలిపి ఉంటేనే వాళ్ళకి లాభం వస్తుంది. బెల్ట్ షాపులు అంటే ఏంటి? నూట యాభై రూపాయల బాటిల్ రెండు వందలకి ఇస్తాడు వాడు. ఊర్లో అందుబాటులో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటాయి. అలాగే ఎంఆర్పి నూట యాభై ఉన్నది నూట డెబ్బైకి అమ్ముతాడు. ఎందుకంటే వాళ్ళకి కమిషన్ ఇవ్వాలి, వీళ్ళకి కమిషన్ ఇవ్వాలని దొంగ లెక్కలు చెప్తాడు. సో ఇది ఎక్కువ జరుగుద్ది. అంటే అధికార పార్టీ కార్యకర్తల చేతుల్లోకి, సిండికేట్ చేతుల్లోకి ఎప్పుడైతే మద్యం దుకాణాలు వెళ్తాయో వాళ్ళు ఖచ్చితంగా అవినీతి చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఎమ్మెల్యేల అండా, అధికార పార్టీ అండా, ఎక్సైజ్ అధికారుల అండా ఉంటుంది కాబట్టి అది ప్రమాదం. సో ఇప్పుడు ఖచ్చితంగా అంటే మద్యంలో అవినీతి జరుగుద్ది. అయితే గత ప్రభుత్వ అవినీతికి ఈ అవినీతికి సంబంధం లేదు. గత ప్రభుత్వ అవినీతి ఏంటంటే లిక్కర్ క్వాలిటీ మార్చేశారు బీభత్సంగా, అది మనం మనం ఎక్కడా కూడా జరగదు అది. ఈ ప్రభుత్వ అవినీతి ఏంటంటే గతంలో ఇంతకుముందు జరిగేది ఇప్పుడు కూడా జరుగుద్ది. ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్ముతారంటే చీప్గా ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్మడము, బెల్ట్ షాపులు నిర్వహించడం అవన్నీ కూడా. సో ఇది ఒక రకంగా ప్రభుత్వానికి నష్టం చేసేదే. అందుకే బాబు గారు కూడా ఈ విషయం మీద సీరియస్గానే ఉన్నారంట.